అరబ్ దేశాలు అయితే కీలకమైన స్టెప్స్ వేస్తున్నాయి. అందులో దుబాయ్ అయితే ప్రపంచంలోని అత్యంత రద్దీ విమానాశ్రయంలో ఒకటైనటువంటి దుబాయ్ తన విమానాశ్రయాన్ని మరింత విస్తరించేందుకు ఏర్పాటు చేస్తుంది. ఇందులో భాగంగా దుబాయ్ వరల్డ్ సెంటర్లోని ఆల్ మక్తూమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ముప్పై ఐదు బిలియన్ డాలర్లు అంటే రెండు పాయింట్ తొమ్మిది లక్షల కోట్లతో కొత్త టెర్మినల్ నిర్మించబోతున్నారు. వచ్చే పదేళ్లలో కార్యకలాపాలని అక్కడి నుంచే సాగేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్టు దుబాయ్ పాలకుడు ప్రకటించారు. ఇది అందుబాటులోకి వస్తే ప్రపంచంలోనే అతిపెద్ద టెర్మినల్గా నిలవబోతోంది. కొత్తగా నిర్మించనున్న టెర్మినల్ని అల్ మక్తూమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పిలుస్తారు. దుబాయ్లో త్వరలో ప్రపంచ airport, port, urban hub, new global centre అందుబాటులోకి రాబోతున్నాయని దుబాయ్ పాలకుడు Sheikh Mohammed bin Rashid Al Maktoum చెప్పారు. తదుపరి కార్యకలాపాలు అక్కడి నుంచే కొనసాగుతాయని, భవిష్యత్ తరాల కోసం ఈ ప్రాజెక్టును చేపడుతున్నామని చెప్పారు. ఏడాదికి ఇరవై ఆరు కోట్ల మంది ప్రయాణికులు రాకపోకలు సాగించేలా కొత్త ఎయిర్పోర్ట్ను అభివృద్ధి చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న విమానాశ్రయ విస్తీర్ణంతో పోలిస్తే ఇది ఐదు రెట్లు పెద్దది. ఇప్పుడు రెండు రన్వేలు మాత్రమే. కొత్త ఎయిర్పోర్ట్లో నాలుగు వందల ఎయిర్ క్రాఫ్ట్ గేట్లు, ఐదు సమాంతర రన్వేలు ఉంటాయి. అందులో సరికొత్త టెక్నాలజీని వినియోగించబోతున్నారు.